ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
CS గ్రూప్ ఆధ్వర్యంలో నెల్లూరు కిసాన్ నగర్లో CS ఫుడ్ కోర్టును ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ ఫుడ్ కోర్టు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పరిపాలనా శాఖ మంత్రి నారాయణ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. CS ఫుడ్ కోర్టులో CS స్టేషనరీ, CS ఫ్యాషన్లను ఏర్పాటు చేశారు. సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ, CS గ్రూప్ ఆధ్వర్యంలో ఈరోజు ఫుడ్ కోర్టును ఏర్పాటు చేసి తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధి వైపు మొగ్గు చూపాలన్నారు. CS గ్రూప్ అధినేతలు బత్తల శ్రీకాంత్, లెక్కల చంద్రశేఖర్ రెడ్డిలను అభినందిస్తున్నానన్నారు. CS గ్రూప్ ద్వారా అనేక మంది యువత యువతకు ఉపాధి కల్పిస్తున్నారన్నారు. వారిని యువత ఆదర్ద ఆదర్శంగా తీసుకొని స్వయం ఉపాధి వైపు మొగ్గు చూపాలన్నారు. ఫుడ్ కోర్టులో రుచులు అద్భుతంగా ఉన్నాయన్నారు. నెల్లూరు ప్రజలు CS ఫుడ్ కోర్టును ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల జిఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేములపాటి అజయ్ కుమార్, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, నాలుగు ఐదు ఆరు డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ లెక్కల వెంగళరెడ్డి, స్నేహితులు, బంధువులు, శ్రేయాభిలాషులు, టీడీపీ, జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మూడవ డివిజన్ లో లెక్కల శ్రీకాంత్ రెడ్డి మరియు బత్తల శ్రీకాంత్ వాళ్ళిద్దరూ కలిసి ఈ యొక్క మూడవ డివిజన్ లో దాదాపు మూడు వేల ఐదు వందల చదరపు అడుగుల ఏరియాలో వెయ్యి ఐదు వందల చదరపు అడుగుల కన్స్ట్రక్షన్ కట్టిన దాంట్లో ఈరోజు C S food courts, C S coffee kids, C S stationery ఈ మూడు సంబంధించిన షాపులను యాక్చువల్గా ఈరోజు ఇనాగరేషన్ చేశారు. ఇంతవరకు ఈ గ్రూప్ లో ఈ యువకులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ద్వారా ఇంతవరకు ఒక యాభై మంది ఎంప్లాయ్మెంట్ యాక్చువల్ గా పొందిన్నారు. ఇవి పెట్టడం వల్ల అడిషనల్ గా ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అంటే దాదాపు డెబ్బై ఒక్క కుటుంబాలని వాళ్ళు డైరెక్ట్ గానే యాక్చువల్ గా వాళ్ళకి లాభం చేకూరుస్తున్నారు. అదేవిధంగా ఫ్యూచర్ లో వాళ్ళ టార్గెట్ ఏంటంటే నూట పది మందికి, నూట పది కుటుంబాలకి, నూట పది మంది అంటే నూట పది కుటుంబాలకు యాక్చువల్ గా ఉద్యోగత ఏర్పాటు చేయాలి. ఒక నూట పది కుటుంబాలను ఇట్లాంటి పెట్టి ఉపాధి కల్పించాలని చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి గారి హై ప్రయారిటీ ఏంటంటే యువతకు ఉద్యోగాలు రావాలా. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. ఇరవై లక్షల మందికి. ఈ ఇరవై లక్షల మంది ఎప్పుడు వస్తుందంటే ఇలాంటివి అనేక షాపులు కావచ్చు, అనేక ఇండస్ట్రీస్ కావచ్చు, ఇవన్నీ వచ్చినప్పుడే వస్తుంది. ఏ ఒక్కరి వల్లనో, ఏ ఒక్క షాప్ వల్లనో, ఏ ఒక్క ఫ్యాక్టరీ వల్ల కాదు. ఇరవై ఆరు జిల్లాల్లో అనేక అంటే రియల్ ఎస్టేట్ పెరగాలి, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరగాలి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగితేనే ప్రజల దగ్గర డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళు ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టినప్పుడు రాష్ట్రానికి జిఎస్టీ వస్తుంది. డబ్బులు వచ్చినప్పుడే బెటర్ ఇల్లు కడతారు. బెటర్గా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో ఇల్లు కట్టడానికి ప్లంబర్స్ వర్క్ వస్తుంది, బేల్దారి మేస్త్రికి వస్తుంది, బేల్దారి కూలికి వస్తుంది, ఎలక్ట్రీషియన్కి వస్తుంది, కార్పెంటర్కి వస్తుంది, షాపుల్లో వస్తువులు అమ్మే వాళ్ళకి వస్తుంది. ఒక ఇల్లు కట్టడం అంటే అదేవిధంగా ఒక షాప్ ఇక్కడ పెట్టారంటే ఆ షాపులో డైరెక్ట్ గా వాళ్ళ లక్షలకి ఈ రోజు ఇక్కడ ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ కాదు, ఇండైరెక్ట్ గా కనీసం నలభై మంది ఉంటారు. ఎందుకంటే ఈ షాపులో ఏ వస్తువులు అయితే అమ్ముతున్నారో ఈ మూడవ డివిజన్ లో ఆ వస్తువులు తయారు చేసే ఫ్యాక్టరీలో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇలా చక్కగా ఏర్పాటు చేశారు. వీళ్ళని నేను ప్రత్యేకంగా అభి- ఆ, అభినందిస్తూ ఈ యొక్క నూట పది ఎంప్లాయ్మెంటే కాకుండా వాళ్ళు నెల్లూరు టౌన్లోనే కాకుండా రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక సిఎస్ గ్రూప్ ఒక మంచి గ్రూప్ గా అనేక వేల మందికి ఉద్యోగాల అవకాశాలు ఇచ్చే విధంగా వాళ్ళు డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇక్కడ నాలుగో మైల్లో మా బత్తుల శ్రీకాంత్, మా జనసేన నాయకులు, వాళ్ళ టెక్స్టైల్ ఫుడ్ కోర్ట్ నారాయణ గారి చేతుల మీద ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి చాలా ఫ్యామిలీస్ కి బాగా వచ్చే సాయంత్రాలు కానీ ఇట్లా ఉండడానికి ఆహ్లాదంగా ఉంటాయి. ఇటువంటి బాగా జరగాలని చెప్పి, వాళ్ళు పరిశుభ్రమైన మంచి ఆహారం ఇవ్వాలా, అలాగే మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ, wishing them all the best. Thank you very much.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు పట్టణంలో మూడో డివిజన్లో ఈరోజు సిఎస్ గ్రూప్ వాళ్ళు గొప్పగా ఈరోజు ఒక ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు రిక్రియేషన్ లాగా ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో ప్రజలందరికీ ఉపయోగపడేలా, మధ్యతరగతి కుటుంబీకులకు ఉపయోగపడేలా ఒక క్లబ్ లాగా ఏర్పాటు చేయటం, అన్ని ఒకే దగ్గర ఉండేటట్టు కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా శుభ పరిణామం. ఇలాంటి ఏరియాల్లో అందరికి అందుబాటులో ఉండేటట్టు, మధ్యతరగతి కుటుంబీకులకు అందరికి అందుబాటులో ఉండేటట్టు ఈరోజు సిఎస్ గ్రూప్ వాళ్ళు సిఎస్ స్టేషనరీ, అదేవిధంగా సిఎస్ ఫుడ్ కోర్టు, అదేవిధంగా ఫ్యాషన్ డిజైనింగ్ షాపు. అంతకుముందు వీళ్ళు ఫైవ్ స్టార్ చికెన్ అని చెప్పి కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా చాట్స్, చిల్లీ సైజ్, అదేవిధంగా cool drinks plus ice cream shop అన్ని ఈరోజు ఒకే దగ్గర అందుబాటు అయ్యేటట్టు ఈరోజు ఈ మూడో డివిజన్ లో ఓపెన్ చేయటం చాలా మంచిది. అదేవిధంగా అందరికీ మధ్యతరగతి కుటుంబీకులకు రేట్లు కూడా అందరికి అందుబాటులో ఉండేటట్టు ఈరోజు ఈ సిఎస్ గ్రూప్ వాళ్ళు ప్రారంభించారు. మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ఈ సిఎస్ గ్రూప్ వాళ్ళు అంతకుముందు కూడా ఇంకా రెండు మూడు ఈవెంట్స్ చేయటం జరిగింది. ఈ రోజు ఈ చేయటం చాలా శుభ పరిణామం. అందరు దీన్ని యూటిలైజ్ చేసుకొని మధ్యతరగతి కుటుంబీకులు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఈ C S group Chandra and Srikanth వాళ్ళకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈ రోజు నిజంగా ప్రశాంతి నగర్ లో మన మూడో డివిజన్ లో పండగ వాతావరణం నెలకొంది. మేము నిజంగా మా నాలుగో వెంచర్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా సిఎస్ స్టేషనరీ అంటే చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్లు, తర్వాత పోతే ఫైల్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా, తర్వాత ఫుడ్ కోర్ట్ వాళ్ళు తినడానికి ఇప్పుడు మధ్య మధ్యతరగతి కుటుంబీకులు అందరూ వాళ్ళకి అందుబాటులో ఉండే రేట్లలోనే మేము ఫుడ్ కోర్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఫుడ్ కోర్ట్ లో ఇక్కడ దొరికేటివన్నీ ఈ చుట్టుపక్కల బిజినెస్ ఏవి కూడా దెబ్బతినకుండా ఉండే విధంగానే మేము ప్లాన్ చేసాము. ఇక్కడ దొరికే మా దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని కూడా చుట్టుపక్కల ఏవి దొరకవు. మేము పెట్టినవన్నీ కూడా చాలా హైజెనిక్ ఫుడ్ పెట్టాము. ఏవి కూడా మేము టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్స్ కానీ మేము వాడము. ఇదే విధంగా ఆ మేము ఇంతకు ముందు కూడా ఫైవ్ స్టార్ చికెన్ అని చెప్పి పెట్టడం జరిగింది. అందులో కూడా మేము క్వాలిటీ మెయింటైన్ చేసాం కాబట్టి అది కూడా ఈ డివిజన్ లోనే ఉంది, ఈ ప్రాంతంలోనే ఉంది కాబట్టి ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు. మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా మంది ఆ కస్టమర్స్ వచ్చున్నారు. వాళ్ళు మీరు టేస్ట్ అడిగితే మీరు వాళ్ళే చెప్తారు. మేము ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగుంటుంది. ఇదే విధంగా మేము ఇంకా చాలా బిజినెస్లు పెట్టాలని, అందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించాలని, ముఖ్యంగా మేము మా దగ్గర ఇప్పుడు ఒక నలభై మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఇంకా ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ చేయాలని చెప్పి నేను నా మిత్ర బృందం అందరం కూడా మేము ఒక గ్రూప్ గా ఫామ్ అయిపోయి ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము. వీటన్నిటిలో కూడా మీరు ఎక్కడ చూసినా క్వాలిటీలో కానీ ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వము. న్యూ ఈ రోజు కొత్తగా మేము సిఎస్ ఫ్యాషన్స్ అనేది కూడా మేము ఒకటి పెట్టాము. ఇందులో మీకు నెల్లూరులో దొరకని మెటీరియల్, నెల్లూరులో ఎక్కడా కూడా దొరకని మెటీరియల్, ఎక్కడ అందుబాటులో లేని చాలా చౌక ధరలకి మేము ఆ షర్ట్లు, ప్యాంట్లు కానీ, లేకపోతే జాగర్స్ కానీ, టీ షర్ట్లు కానీ అన్ని అవైలబిలిటీలో పెట్టాము. ఒక్కసారి కూడా అందరూ విజిట్ చేసి, అందరూ కూడా తమరు మా మా మీద నమ్మకం ఉంచి అందరూ విజిట్ చేయడం చేయాలని కోరుతున్నాము. ఈ రోజు కూడా ఈ సిఎస్ గ్రూప్ మా వెంచర్ ఓపెన్ చేయడానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రి గారు పొంగూరు నారాయణ గారికి, అలానే ఆ, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, అలానే అజయ్ కుమార్ గారికి, అలానే మా సివిల్ సప్లైస్ డైరెక్టర్ నాకు ఎప్పుడు వెన్నంటే ఉండే మా పట్టాభన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ నాకు సపోర్టివ్ గా ఉన్నందుకు నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు, thank.
ఆ, నా పేరు చంద్రశేఖర్. అలాగే నాతో పాటు నా ఆ, నా స్నేహితులు అందరూ కలిసి ఈ రోజు C S Fashions, C S Stationery and C S Food Court ని ప్రారంభించడం జరిగింది. అది సిఎస్ గ్రూప్ ఫరంలో ఇవి కొత్త వెంచర్స్ ఈ మూడు. సో వీటిల్లో ఏంటి అంటే స్టేషనరీ ముఖ్యంగా పిల్లలకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా మనము ప్రాజెక్ట్స్ కానీ బుక్స్ కానీ ఏమైనా తీసుకోవాలంటే మనం చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. మూడో మైల్ నుంచి మనం సిటీలోకి వెళ్లాల్సి వస్తుంది. అందుకోసంగా మనం ఈ రోజు సిఎస్ స్టేషనరీలో మనం అన్ని అందుబాటులో ప్రతి ఒక్కరికి పిల్లలకి అందుబాటులో ఉండేటట్టు లోకల్ పర్చేస్ కోసమే మనం ముఖ్యంగా హోల్సేల్ ఇస్తున్నాం పిల్లలకి. సో పేరెంట్స్ అందరూ టౌన్ లోకి వెళ్ళి తీసుకోకర్లేదు, ఇక్కడే హోల్సేల్ లో మనం ప్రొవైడ్ చేస్తాం స్టేషనరీస్ అన్ని. ఫుడ్ కోర్ట్ వచ్చేసి వితౌట్ టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ ఎలాంటి యాడెడ్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా natural and instant food ఇది. ఇన్స్టాంట్ ఫుడ్ మాత్రమే విత్ ఇన్ ఆర్డర్ ఇచ్చిన ఒక ఐదు నిమిషాల్లో మాత్రమే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఫుడ్ ని మనం అవైల్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ సిఎస్ ఫ్యాషన్స్ బట్టల అంగడి మన ఈ చుట్టుపక్కల చూస్తే మనం దరిదాపు నాలుగు కిలోమీటర్ల అవతలకి వెళ్తే గానీ మనకి ఏ ఏ రకమైన బట్టల అంగడి కానీ ఏమీ దొరకట్లేదు. అందుకోసంగా ఈ రోజు ఇక్కడ సిఎస్ ఫ్యాషన్స్ అనే పేరుతో బట్టల అంగడి కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇలాగే సిఎస్ గ్రూప్స్ లో ఇంతకు ముందు మేము వెంచర్స్ ఏమి అవుట్లెట్స్ ఏమేమి పెట్టామంటే సిఎస్ ఫైవ్ స్టార్ చికెన్ మా ఫస్ట్ అవుట్లెట్ ప్రశాంత్ నగర్ సెంటర్ లోనే ఉంది అది కూడా. అండ్ పిల్లల ఆ, ఆట స్థలమైన కిడ్స్ క్లబ్. సో మన మన ఏరియా పిల్లలకి అందరికీ indoor play zone, safe environment create చేయాలని చెప్పి ఫుల్ మ్యాట్ ఎక్విప్మెంట్ తోటి ఫుల్ ఇండోర్ సెటప్ ని మేము అరేంజ్ చేసాము. అక్కడే బర్త్డే పార్టీస్ అన్ని చేసుకోవచ్చు. సో అలాగే డే కేర్ సర్వీసెస్ కూడా మనం ఆ కిడ్స్ క్లబ్ లో ప్రొవైడ్ చేస్తున్నాము పిల్లలందరికీ. అక్కడ విత్ ఏసీ ఫెసిలిటీతోనే ఉంది కిడ్స్ క్లబ్ లో. అలాగే Mister and Missus unisex salon కూడా ఉంది సిఎస్ గ్రూప్ లో. సో వీటినన్నింటినీ ప్రజలు ఈ రోజు వరకు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. అదే ఉద్దేశంతో ఈ రోజు సిఎస్ గ్రూప్ లో C S Fashions, C S Food Court, C S స్టేషనరీని ప్రారంభించడం జరిగింది. సో వీటిని ఓపెన్ చేయడానికి ఈ రోజు వచ్చిన ఆ, మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగే విజయభాస్కర్ రెడ్డి గారికి, మా వెన్నంటి ఉండే మా పట్టాభి అన్నకి, అలాగే వేములపాటి అజయ్ గారికి అందరికీ ఆ, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, అన్న చాలా thanks నా దగ్గరుండి ఈ రోజు ఇదంతా చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అందరూ ప్రజలందరూ ఇచ్చేసి దీన్ని సక్సెస్ చేసినందుకు thank you అండి. ముఖ్యంగా నా ము- మిత్ర మండలికి చాలా నేను ఉప- ఇది కూడా, ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.